హలో అండి, నమస్తే. Welcome back to Sri rama all in one. ఈరోజు చిన్న బతుకమ్మ సంబరాలు అయితే అంగరంగ వైభవంగా జరిగాయి. ప్రతి ఒక్కరూ చాలా బాగా బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు. ఒక్క దగ్గరే కాదండి, ఒక 4-5 దగ్గరలో అయితే వీడియో అయితే ఉంది. ఒక్కొక్క దగ్గర ఎలా బతుకమ్మ ఆటలు ఆడారన్నది అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఒక్క దగ్గరే కాదు, లైన్ లైన్కి బతుకమ్మ సంబరాలు అయితే జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ బతుకమ్మ ఆటల్లో పాల్గొన్నారు. లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. Sri rama all in one అంటే అన్ని వీడియోస్ మా ఛానల్లో ఉంటాయి. ఆ బతుకమ్మ ఆటలు చూడండి. మళ్ళీ మహిళలకి ఏంటంటే ఎక్కువ చూడాలనేది ఏం నగలు వేసుకున్నారు, ఏం మోడల్ బ్లౌజులు కుట్టుకున్నారు అనేది అయితే ఉంటుంది కదా. ఒక్కొక్క దగ్గర 4-5 దగ్గరలో అయితే లైన్ల దగ్గర అయితే వీడియో ఉంది, లాస్ట్ వరకు చూడండి. బ్లౌజ్ మోడల్ చూసేయండి, జ్యువెలరీస్ చూసేయండి, ఆటలు కూడా ఎలా ఆడారనేది కూడా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి. చిన్న బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ అంటే ఈరోజు చిన్న బతుకమ్మ నవరాత్రులు 9 రోజులు బతుకమ్మ నవరాత్రులు, అదేవిధంగా అమ్మవారి నవరాత్రులు అయితే జరుగుతాయి. అమావాస్య రోజు చిన్న బతుకమ్మ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకో లైన్ దగ్గర ఈ వీడియో చూడండి. ఒక్కొక్కరు ఎంత మంచిగా చక్కగా అందంగా అమ్మవారిలా రెడీ అయ్యి ఆటపాటలతో అయితే గౌరమ్మని ఈ విధంగా బతుకమ్మ రూపంలో చేసి ఆటలు అయితే ఆడుతున్నారు. చాలా అంటే చాలా సరదా అనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణలోనే ఈ బతుకమ్మ స్పెషల్ అనమాట. ఇంకెక్కడ బతుకమ్మ ఆడరు. తెలంగాణలో అయితే చాలా పెద్ద పండగ బతుకమ్మ, చాలా బాగుంటుంది కూడా. ప్రతి ఒక్కరూ ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ ఈ బతుకమ్మ వేడుకలు అయితే చేస్తారు. చూడండి ఎంత అందంగా రెడీ అయ్యి చిన్న పిల్లల్లా మారిపోతారు అనమాట ప్రతి ఒక్కరూ. అయితే బతుకమ్మ గౌరమ్మను చేసి పసుపు ముద్ద అంటే పూలు, బంతి పూలు బతుకమ్మ, బంతి పూలు, తంగేడు పూలు, సీత జడ పూలు, గునుగు పూలు, టేకి పూలు, అన్ని పూలల్లో గౌరమ్మ అయితే కొలువు తీరైతే ఉంటుంది. చిన్న బతుకమ్మ కాబట్టి కొంచెం చిన్న చిన్నగానే చేస్తారు. పెద్ద బతుకమ్మకైతే చాలా పెద్దగా బతుకమ్మలు పేర్చి అందంగా తీర్చిదిద్ది గౌరమ్మనైతే ఈ విధంగా బతుకమ్మ సంబరాలు జరుపుకుంటారు.
ఆ బతుకమ్మను పేర్చడం కూడా ఒక కళ అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా అందంగా ప్రతి ఒక్కటి ఒకేలా ఉండదు బతుకమ్మ. ఎవరికి వచ్చిన విధంగా వాళ్ళ టాలెంట్ చూపించి బతుకమ్మ సంబరాలు అయితే చేసి బతుకమ్మల్ని పేర్చుకుంటారు. ప్రతి లైన్కి చిన్న బతుకమ్మ అప్పుడైతే ప్రతి లైన్కి ఏ లైన్లో ఉన్న వాళ్ళు ఆ లైన్లో ఇలా ఆటలు అయితే ఆడుకుంటారు, అమ్మవారిని పూజించుకుంటారనమాట. ఒక్క అమ్మవారికే రెడీ చేయడం కాదు, ప్రతి ఒక్క మహిళ అమ్మవార్ల రెడీ అయ్యి అలంకరణలో భాగంగా అన్ని రకాలుగా అందంగా రెడీ అవుతుంది. ఈ బతుకమ్మని అందరూ ఇంటి దగ్గర నుంచి రెండు బతుకమ్మలు చేసుకొని, కొంతమంది చిన్న బతుకమ్మని పెద్ద బతుకమ్మని ఇలా తెచ్చి ఆటలాడతారు. కొంతమంది ఏమో చిన్న బతుకమ్మని ఇంటి దగ్గరే తులసి చెట్టు దగ్గర పెట్టి రెండు బతుకమ్మలు చేస్తారు కదా, చిన్నది పెద్దది. ఆ చిన్న బతుకమ్మనేమో ఇంటి దగ్గర తులసి దగ్గర తులసి కోట దగ్గర పెట్టి, పెద్ద బతుకమ్మని అయితే తెచ్చి ఇలా అన్నీ అందరు తెచ్చిన బతుకమ్మలు ఒకే దగ్గర పెట్టి ఈ విధంగా అయితే ఆటపాటలతో అందంగా అమ్మవారిని పూజ చేసుకుంటారు. మళ్ళీ బతుకమ్మ పేర్చేటప్పుడు అంటే భోజనం చేయకుండానే పేరవాలి, పేరుస్తారనమాట. భోజనం చేసి అయితే పేరవరు. ఒక్కొక్క పద్ధతి ఒక్కొక్కరికి ఉంటుందన్నమాట, ఎవరి నియమాలు వాళ్ళవి. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది తెలంగాణలో బతుకమ్మ పండుగ అంటే ఒక పెద్ద వేడుక అనమాట. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. మా ఛానల్లో అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. ప్రతి ఒక్క వీడియో రెగ్యులర్గా రోజు వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. చూడండి, చూసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా 4-5 దగ్గరలో అయితే బతుకమ్మ ఆటల సంబరాలు అయితే వీడియో ఉంది, లాస్ట్ వరకు అయితే చూడండి. మా ఛానల్లో కుట్లు అల్లికలు చూడండి. ఇప్పుడు ఇంత మోడల్ మోడల్ బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసి వేసుకున్నారు కదా. మా ఛానల్లో బ్లౌజులు స్టిచ్చింగు, కుట్లు, అల్లికలు, మగ్గం వర్క్ డిజైన్స్, కొత్త కొత్త న్యూ మోడల్స్ డిజైన్స్ అన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి, ఎందుకంటే ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు. ఇంకో లైన్ దగ్గర ఇదనమాట. నేను ఈ వీడియో మొత్తంలో 4-5 దగ్గరలో ఆ వీడియో అయితే తీసాను అనమాట. చూడండి, చూసి బతుకమ్మ ఎలా ఉందని తెలుసుకోండి. తెలియని వారికి అయితే తెలుస్తుంది కదా. తెలంగాణలో ప్రతి ఒక్కరికి బతుకమ్మ తెలుస్తుంది.
ఇలా చప్పట్లతో అమ్మవారిని పూజ జరుపుకుంటారు. సద్దుల బతుకమ్మ అంటే లాస్ట్ రోజు అనమాట పెద్ద బతుకమ్మ. అది పెద్ద బతుకమ్మ రోజు చాలా సెలబ్రేషన్ ఉంటుంది. చిన్న బతుకమ్మ నుంచే స్టార్టు. ఇక రోజు ముందు ఈ బతుకమ్మకు ముందు వారం రోజులైతే కొంతమంది బుడ్డమ్మ అని పేరుస్తారు, బుడ్డమ్మ పూజలు చేస్తారు. ఇలానే మట్టితో చేసి ఆటలాడతారు. తర్వాత బుడ్డమ్మ నవరాత్రులు అయిన తర్వాత ఈ చిన్న బతుకమ్మ, ఈ చిన్న బతుకమ్మ నుంచి స్టార్ట్, అమావాస్య నుంచి స్టార్ట్ అనమాట. 9 రోజులు నవరాత్రులు రోజు ఆటపాటలతో అమ్మవారిని కొలుచుకుంటారనమాట. చూశారు కదా, ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియో రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇంకా వీడియోస్ కావాలి అనుకున్న వారైతే మా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, అన్ని రకాలుగా, ఒకే కంటెంట్ అయితే కాదు, అన్ని రకాలుగా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఒక్కొక్కరికి ఎవరికి ఏ వీడియో కావాలన్నది ఆ వీడియో నచ్చుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి ఒక్క వీడియో మీకు రోజు రెగ్యులర్గా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో చేసిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. అన్ని వీడియోస్ పెడతాం కాబట్టి ఒక్క కంటెంట్ అనే లేదు, అన్ని రకాలుగా ముగ్గులు, అల్లికలు, వంటలు, స్టిచ్చింగు, కుకింగు, కుట్లు, అల్లికలు ప్రతి ఒక్కటి సీజన్కి తగ్గట్టు. ఇంకా పూజలు వ్రతాలు అయితే చెప్పనక్కర్లేదు, సీజన్కి తగ్గట్టు ఏ మాసంకి ఆ మాసంకి పూజలు వ్రతాలు అయితే ఉంటాయి. మొన్ననే లలితాదేవి వ్రతం అయితే చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. లలితాదేవి వ్రతము, వరలక్ష్మి వ్రతము, గౌరీ వ్రతము, గౌరీ పౌర్ణమి, రామదేవుడి కథ, 7 శనివారాల అదే సప్త శనివారాల వ్రతము, త్రినాథ మేళ, మళ్ళీ ఇంకా శివదేవుడి పూజలు కూడా అన్నీ ఏ మంత్కి ఆ మంత్, ఏ నెలకి తగ్గట్టు ఆ నెల పూజలు వ్రతాలు అయితే మా ఛానల్లో ఉంటాయి. ఒకసారి చెక్ చేసి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. చూసారు కదా చిన్న బతుకమ్మ సంబరాలు. ఈ వీడియో మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. ఓకేనండి, thanks for watching.